గన్నవరం నియోజకవర్గ విజయవాడ రూరల్ మండలం ప్రసాదంపాడు యాదవుల బజార్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొనేందుకు వచ్చిన ఎమ్మెల్యే వల్లభనేని వంశీ మోహన్ కు ప్రసాదంపాడులో వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రజానీకం గజమాలతో ఘన స్వాగతం పలికారు. ప్రజలకు అభివాదాలు చేస్తూ పాదయాత్రగా ప్రచారాన్ని నిర్వహిస్తున్న వంశీకి వీధి వీధిన మంగళహారతులతో మహిళా సోదరిమణులు స్వాగతం పలికారు. వీధి వీధిన పూలమాలలు, శాలువాలతో తీన్మార్ డప్పుల మధ్య పెద్ద సంఖ్యలో యువత ప్రచారంలో సందడి చేశారు. పలు ప్రాంతాల్లో అభివాదాలు చేస్తున్న చిన్నారులతో ఎమ్మెల్యే వంశీ మాట్లాడుతూ ముచ్చటించారు. వారితో ఆప్యాయంగా మాట్లాడారు. అప్పుడే పుట్టిన పసిపాప నుంచి పండు ముసలి వరకు ప్రతి ఒక్కరికి సంక్షేమానికి సీఎం జగన్ ఎంతో కృషి చేస్తున్నారని ప్రచారంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని మాట్లాడారు.
మా ఫ్యాన్ గుర్తమ్మా, ఫ్యాన్ గుర్తు బాబాయ్, ఓకేనా?
మాస్టర్ గారు మన ఇంటి దగ్గర ఉన్నాం, కింద ఎమ్మెల్యే గారు వచ్చారు. ఫ్యాన్ వ్యతిరేకం లేదా? నాగరాజు గారు చూడండి, మొత్తం మన అపార్ట్మెంట్ అందరితో మాట్లాడండి ఒకసారి.
మనం.